ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు లేవు. దీనివల్ల పూర్తిగా విద్య, ఉద్యోగ, రాజకీయంగా బీసీలకు చాలా అన్యాయం జరుగుతుంది. మాది అన్నదమ్ముల పోరాటం. మీకు న్యాయం జరిగింది, మాకు న్యాయం జరుగుతలేదని చెప్పి మేము పోరాటం చేస్తున్నాం. మాది ఆకలి పోరాటం కాదు, ఆత్మగౌరవ పోరాటం అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే సమాజంలో సామాజిక న్యాయం జరగాలి. ప్రజాస్వామ్యం అంబేద్కర్ గారు రాశారు. ఎందుకంటే సామాజిక న్యాయం జరిగినప్పుడే నిజమైన ప్రజాస్వామ్యం ఏర్పడుతుందని అన్నారు. ఆ బీసీలకు సామాజిక న్యాయం జరుగుతలేదు. దానికోసం పూర్తిగా విద్యావేత్తలు, మేధావులు మరియు వ్యాపారవేత్తలు అందరూ కూడా ముందుకు వచ్చేసి, అన్ని రాజకీయ పార్టీలు ఉన్న బీసీలు అందరూ ముందుకు వచ్చేసి మా హక్కుల కోసం మేము పోరాడతాం, మా 42% రిజర్వేషన్ సాధించుకున్నామనే ఉద్దేశంతో పూర్తిగా 18 తారీఖున రోడ్డు మీదకి వచ్చి బంద్ను ప్రకటించడానికి ముందుకు వస్తున్నారు. ముఖ్యంగా మా కోరిక ఒకటే, విద్యా సంస్థలకు మా చేతులెత్తి నమస్కరిస్తున్నాం, మీరు సంపూర్ణంగా బంద్ను ప్రకటించండి. అదేవిధంగా వ్యాపారులకు మరియు ఆర్టీసీ వాళ్లకు దీనికి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ 42 రిజర్వేషన్ తీసుకుంది కాబట్టి దీన్ని కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఈ బంద్ను వాళ్ళు సహకరించి ఈ బంద్ను ప్రకటించడం వల్ల ఏమవుతుందంటే మా bc నాదం బయటికి వెళ్తుంది. 42 రిజర్వేషన్ను బీసీలు ఎందుకు అడుగుతున్నారు, వాళ్ళకి ఎందుకు అన్యాయం జరుగుతుంది అని సమాజానికి, తెలంగాణ ఉన్న సమాజానికి మొత్తం తెలుస్తుంది. ఆ విద్యావేత్తలకు అందరికీ ఈ 42 రిజర్వేషన్ వస్తే బీసీలకు ఎలాంటి ఫలితాలు జరుగుతాయని చెప్పి ఈ చర్య జరుగుతుంది. మేము సామాజికంగానే దీన్ని బంధుగా ముందుకెళ్తాము. అదేవిధంగా పెద్ద ఎత్తున sangareddy లో ఉన్న మరి ఇతర sangareddy జిల్లాకు సంబంధించిన ఇతర మండలాలకు మరియు గ్రామాల స్థాయిలో ఇక్కడ bc నాయకులు మరియు కుల సంఘ నాయకులు పెద్ద ఎత్తున బయటికి వచ్చి మన వాదం వినిపించాలని, బీసీలకు రిజర్వేషన్ల కోసం మీరు ముందుకొచ్చి మాట్లాడాలని చెప్పి యావత్ sangareddy జిల్లా నాయకులకు.